మీ అందరికీ Kreesthu Vijayam అనే మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. గిల్లి జోలపాడడం అన్న సామెత మీరు ఎప్పుడైనా విన్నారా? తనే గిల్లుతున్నాడు, జో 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 పడుకో పడుకో ఆడుకో ఆడుకో నిద్రపో నిద్రపో అంటూ జోలపాట పాడుతున్నాడు. వినేటట్టుగా అందరికీ తెలిసేటట్టుగా జోలపాట పాడుతూ మళ్ళీ వాడిని నిద్రపోనీయకుండా ఎవడో చూడకుండా గిల్లుతున్నాడు, వాడు ఏడుస్తున్నాడు. ఇది ఒక రకమైన సామెత. కొంతమంది వ్యక్తులు ఇలాగుంటారు, వాళ్లే ఇబ్బంది కలిగిస్తారు, పైకి మాత్రం మంచివారుగా నటిస్తారు అని చెప్పడానికి ఈ సామెత వాడతారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక విధంగా ప్రసన్న బాబుకు ఈ సామెత అప్లై అవుతుంది కాస్త అటు ఇటుగా. ఖచ్చితంగా చెప్పాలంటే ప్రసన్న బాబు గిల్లి 4 సార్లు గిల్లించుకుంటున్నాడు, మెల్లగా గిల్లుతున్నాడు. 4 సార్లు నలుగురు గిల్లేటప్పటికీ అబ్బో నన్ను గిల్లేస్తున్నారు, గిచ్చేస్తున్నారు, కొట్టేస్తున్నారు, తిట్టేస్తున్నారు, అవమానిస్తున్నారు, నన్ను యేసుకు దూరం చేసేస్తున్నారు, నన్ను Kreesthu విరోధిగా చూపిస్తున్నారు ప్రజల ముందంటూ లబో దీబో లబో దీబో అంటున్నాడు. గిల్లుతున్నాడు, గిల్లించుకుంటున్నాడు. ఎవరు? మన తమ్ముడు ప్రసన్న బాబు. ఈ వీడియోలో నేను 3 విషయాలు మీతో మాట్లాడతానండి. జస్ట్ ఇప్పుడే ఒక పోస్టు నేను చూడటం జరిగిందండి. ఇది చూసిన వెంటనే స్పందించాలి అని నేను ఈ మాటలు మీతో మాట్లాడుతున్నాను. నేను చూసినటువంటి పోస్ట్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ బెగ్గర్స్కి వార్నింగ్ అంటూ ఒక డజన్ మంది ఫొటోస్ వేశాడు అని నిన్న మీకు చెప్పానండి. యూట్యూబ్ బెగ్గర్స్కి హెచ్చరిక, వార్నింగ్ టైటిల్ రాసి అది పోస్ట్ చేశారు. మరి చూస్తే ఊరుకోలేం కదండి, మిగిలిన వాళ్ళ సంగతి ఏమో. సరే, నేనైతే తిట్టాలి అని కాదు కానీ జవాబు చెప్పాలి అని నాకు అనిపించింది. నన్నన్న పర్వాలేదు, నేను చాలాసార్లు చెప్తుంటాను, నా ఏ సైన్ అంటే నేను సహించను అని చెప్తాను. ఇప్పుడు నన్నేదో అంటున్నారు గనక అనే కోణం కాదు, కానీ వారికి అర్థమయ్యే రీతిగా కాస్త నన్ను నేను కంట్రోల్ చేసుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా మంచిగా మాట్లాడే ప్రయత్నం చేస్తా. మొదటి విషయం ఏంటంటే, యూట్యూబ్ బెగ్గర్స్ అంటూ చివరి గడియ అనే ఒక ఛానల్ నుండి చూశానండి. బహుశా ఇది Boui వారి ఛానల్ అనుకుంటున్నాను. ప్రసన్న బాబుకు చెందిన ఛానలే అయి ఉండొచ్చు, ఎందుకంటే ఆయన వీడియోసే అక్కడ కనబడుతున్నాయి. మళ్ళా ఈ 12 మంది ఫోటోలు పెట్టి యూట్యూబ్ బెగ్గర్స్ అని పెడితే ఇది చూస్తే వాళ్ళు ఊరుకోరు కదా, ఖచ్చితంగా మరలా తిరిగి నీకు కౌంటర్ ఇస్తారు. తమ్ముడు సరే ప్రేమతో చెప్తున్నా, మరొకసారి విను అన్నగా. ఇట్లా పోస్టులు పెట్టి గిల్లుతావు, వాళ్ళు గిచ్చగానే అయ్యో నన్ను గిచ్చేస్తున్నారు, కొట్టేస్తున్నారు, కొరికేస్తున్నారు, చంపేస్తున్నారని గావు కేకలు పెడతావు యూట్యూబ్లోకి వచ్చి. ఏంటి ఉపయోగం ఏంటి చెప్పు?
కనుక ప్రేమతో నేను ఈ మొదటి విషయంలో నీకు చెప్పేది ఏంటంటే, ఇలా రెచ్చగొట్టే ధోరణితో పెట్టేటువంటి టైటిల్స్తో పెట్టకు. నేను కూడా ఆలోచన చేసి నిన్న పెట్టిన టైటిల్స్లో సరే పోనీ అదంత కరెక్ట్ కాదులే అని నా మనసు కనిపించి వాటిని ఈరోజు నేను మార్పించడం జరిగింది. ఒకవేళ మేం పెట్టిన వీడియో మీకు అభ్యంతరంగా ఉంటే చెప్పండి, నేను తీసేస్తా. క్రైస్తవ సమాజం మధ్య ప్రేమ అనేటువంటిది ఐకమత్యం ఉండాలి కనుక నేను దాన్ని ఆశించి ఈ మాట చెప్తున్నా. ప్రసన్న బాబు సూటిగా తమ్ముడు నీకే చెప్తున్నా, కేవలం వ్యక్తిగతంగా మీ మీద నాకేమి ద్వేషం లేదు, కానీ కేవలం మీరు మాట్లాడిన మాటలు తప్పుగా ఉన్నాయి. అవి హైందవ సమాజం కూడా వాటిని తీసుకొని వీడియోలు చేశారు, మరి నువ్వు చూసావా? కనుక అవి చూసి నేను స్పందించాల్సి వచ్చింది. ఇక రెండో విషయం ఏంటంటే, మీకు ఒక చిన్న క్లిప్ చూపిస్తానండి, చూడండి. ప్రసన్న బాబు మాట్లాడినటువంటి క్లిప్ అండి, చూడండి.
యేసు ప్రభు ఏమంటే తమిళ హిందూ అన్నారండి. యేసు ప్రభుకి పెళ్ళయింది అన్నారండి. యేసు ప్రభువుని గురించి తప్పుడు మాటలు మాట్లాడండి. ఈ తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నప్పుడు ఏమండి మీకు అంత రోషం ఉంటే, అంత చేవ ఉంటే యేసు ప్రభుని అనేసామని ఓ బాధపడిపోతున్నారు కదా. ఏమండి ఈ తండ్రి దగ్గర తండ్రి భిక్ష వేశాడని దానికే మీకు ఎంత రోషం వచ్చేస్తే, యేసు మగ్దలేని మరియతో పిల్లల కన్నాడు, ఆమె ఆయన తల్లి ఒక వ్యభిచార సంబంధంగా కన్నదన్నప్పుడు మరి ప్రబుద్ధులందరూ ఏమైపోయారు? ఏ నోరు రాలేదురా Kreesthu విరోధులారా మీకు? ఎందుకురా గొంతు సైలెంట్ అయిపోయింది? ఆ రోజు నిలబడింది పక్షాన జయశాలి క్రైస్ట్ Church BOUI, మర్చిపోకండి. ఇది కట్టు కాదనుకున్నారా? కమాన్ ప్లే రే, మేము పిలవగానే వేల మంది పిల్లలు యేసుక్రీస్తు వివాహితుడు పెళ్ళి అయిపోయిందని చెప్పారా? అప్పుడు మరి ఈ బెచ్చగాళ్ళుగా పెద్ద పెద్ద పోస్టులు పెట్టి మాటి మాటికి మాట్లాడి ఈ బెచ్చగాళ్ళందరూ ఏమయ్యారు? యూట్యూబ్ బెచ్చగాళ్ళు వీళ్ళంతా.
ఈయన ధోరణి ఎట్లా ఉందంటే, మా తాతలు నేతులు తాగేవారండి, కావాలంటే మా మూతులు వాసన చూడండి అన్నట్టుగా ఉంది. ఇది కూడా ఒక సామెతేనండి. ఇప్పుడు ఎప్పుడో ఒక 20-30 ఏళ్ల క్రితం పేపర్లో వేశారు, వార్తా కథనాలు ఏదో 1-2 చోట్ల నేషనల్ మీడియాలో వచ్చింది. జయశాలి మా నాన్న అప్పట్లో ఛాలెంజ్లు విసిరాడు. మీరు ఎవరితోనైనా కూర్చొని డిబేట్ చేశారా? ప్రసన్నబాబు కానీ సుందర్రావు అంకుల్ గారు కానీ మీరు ఎవరితోనైనా కూర్చొని డిబేట్ చేశారా? ఇది నా సూటి ప్రశ్న. ఎవరైనా అన్యులతో, యేసు క్రీస్తుకు విరోధులతో, వారు Musilms అయినా హైందువులైనా ఎవరైనా ఇతర మతాల వారితో కూర్చొని డిబేట్ చేశారా, మాట్లాడారా? సరే, గెలుపు ఓటమి పక్కన పెట్టండి, మాట్లాడారా, డిబేట్ చేశారా, డిస్కషన్స్ అయినాయా? ఏమీ లేదు. డావిన్సీ కోడ్ మూవీ ఏదో వచ్చింది, ఇంకోటి వచ్చింది, మాట్లాడారు, అది పెద్ద విషయం ఏముంది? అది తప్పు, ఇట్లా చేయటం, లేకపోతే ఇలా చిత్రించారు, ఇది క్రీస్తుకు విరోధం, మాట్లాడారు, that's it. దాంట్లో పెద్ద విషయం ఏముంది?
సాక్షిలో పేపర్లో ఏదో కటింగ్లు ప్లే చేయండి రా, ప్లే చేయండి, ఓహో ఆహా అంటున్నావు. ఏంటి దాంట్లో గొప్పతనం? నాకేం అదేం గొప్పగా ఏమనిపించట్లేదే. ఇంకొక విషయం ఏంటంటే, వీడియోల కింద కూడా ఏదో కామెంట్ రాశారండి. చెత్త కామెంట్స్ రాస్తే మేము డిలీట్ చేసేస్తాం. ఆల్రెడీ చేసేసినట్టున్నారు ఆ చెత్త కామెంట్స్ కొన్ని. ఆ కరుణాకరు, మతోన్మాదులు, రాధా మనోహర్ దాసు వాళ్ళు ఏదో మాట్లాడారు, అప్పుడు ఏం కోస్తావు, ఏమి డాష్ డాష్ ఇట్లా ఏదో రకరకాలుగా కామెంట్ చేశారండి. ఒక 3-4 కామెంట్స్ వచ్చినట్టు ఉన్నాయి బహుశా. వికేఆర్ కానీ, జాన్ బాబు అనే నేను కానీ, కాస్తో కోస్తో చిన్నవాళ్ళైనప్పటికీ వయసులో విశ్రాంత్ క్రిస్టియన్ కానీ, కుమార్ బ్రదర్ కానీ, జాన్సన్ బ్రదర్ కానీ, జేమ్స్ బ్రదర్ కానీ, మేబీ దాంట్లో ఇంకా కొంతమంది ఉన్నారండి. నేను ఏదైనా మిస్ అయితే క్షమించండి. అంటే నాకు తెలిసిన వరకు చెప్పే ప్రయత్నం చేశాను. ఆల్మోస్ట్ నా మట్టుకైతే నేను అనేక సార్లు Kreesthu విరోధులు అని భావించే, క్రైస్తవులు భావించే వ్యక్తుల దగ్గరకు వెళ్ళి వారి ఆఫీసుల్లో కూర్చొని ఎవరూ చేయలేని సాహసం నేను మొట్టమొదటిగా చేసిన వ్యక్తి నేను. క్రిస్టియన్ రైట్స్ ఏపీ స్టేట్ అధ్యక్షునిగా వారు నాకు రెస్పెక్ట్ ఇచ్చారు. వారి దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాను, వారి ఇంటికి వెళ్ళాను, వారి నట్టింట్లోకి వెళ్ళాను, వారితో కూర్చున్నాను, వారితో డిస్కషన్ చేశాను, వాదించాను. గెలుపు ఓటములు పక్కన పెట్టండి, మేం గెలిచామని మేము అనుకుంటాం క్రైస్తవులుగా, లేదు మేం గెలిచామని హైందవులుగా వాళ్ళు అనుకుంటారు, అది సహజం. అనేక సార్లు రాధా మనోహర్ దాస్తో ఫోన్లో డిస్కషన్ చేసి వాదించిన వ్యక్తిని నేను. Hamara ప్రసాద్ గారితో ఫోన్లో మాట్లాడి డిస్కషన్ చేసిన వ్యక్తిని నేను. అనేక సందర్భాల్లో డిబేట్లో కూర్చుని మాట్లాడిన వ్యక్తిని నేను. ఈవెన్ ఇస్లాం వారితో కూడా డిబేట్ చేసిన వ్యక్తి నేను. డిబేట్స్ చేసినవి కూడా మన ఛానల్లో ఉంటాయి, చూడండి. వీళ్ళంతా ఏమైపోయారు? వీళ్ళంతా ఆన్లైన్ బెగ్గర్సు. అబ్బో ఆ రోజున మేము అట్లా మాట్లాడాం, ఇట్లా మాట్లాడాం, మరి ఈ మధ్యకి ఈ 25 సంవత్సరాలు నిద్రపోయావా తమ్ముడు ప్రసన్న బాబు? డాడీ చేశారు ఓకే, నువ్వేం విరగదీశావు? నువ్వేం చేశావు? నీ వల్ల ఉపయోగం ఏంటి? నీ వల్ల Kreesthuకు అవమానమే కలిగింది. ఒక వార్తాకథనం చెప్పాలంటే ఇంక నేను ఏం చెప్పేదే కది. నువ్వేం చేసావు? ఈ 25 ఏళ్ళు నిద్రపోయావా? ఇప్పుడు లేచావా? మీ నాన్న చేశాడు కటౌట్లన్నీ మీ నాన్నే చూపించావు. సాక్షి లేకపోతే ఒక నేషనల్ మీడియా లేక ఇంటర్నేషనల్ మీడియా ఏదో ఒక క్లిప్పు లేకపోతే ఇంకోటి ఇంకోటి, అది ఏది మాట్లాడినా మాట్లాడటం వరకే, మళ్ళీ డిబేట్స్ కాదు. అది కూడా ఎవరు? పిడి సుందరరావు గారు. That's it. నువ్వు చేసింది ఏంటి? నువ్వేం చేసావు క్రైస్తవ సమాజానికి? అసలు నువ్వు ఎక్కడొచ్చి మాట్లాడావు? ఏం మాట్లాడావు? ఏదో పాటలు రాసుకోవటం, నాలుగు మాటలు చెప్పుకోవడం తప్ప, Bible కాలేజీలు పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవడం తప్ప మీరు ఏం చేశారు? ఏమీ చేయలే. పైగా ఆన్లైన్ బెగ్గర్స్ అంటూ పోస్టులు అనవసరంగా కొట్టి కొట్టించుకోవాక. అర్థమైందా తమ్ముడు? మా తాతలు నేతులు నాకారు, మా మూతులు వాసన చూడండి అన్న సేవతి పక్కన పెట్టు. ఇక మాటి మాటిగా డిస్ప్లే చేయటం, పెట్టండి రా, ప్లే చేయండి రా, చూపించండి రా, వీరులం సూర్లం అన్న మాటలు కట్టి పెట్టు. సరే, ముందేం జరిగిందో నాకు తెలియదండి. మూడో విషయం ఏంటంటే, నేను ఫ్లోలో మాట్లాడేశాను అంటే ఇక విషయం అయిపోయేదండి. ఏంటి నాకు తెలిసిన వరకు యేసు ప్రభు వారి విషయంలో సరే తండ్రి నిత్యజీవం ఆయన ఇస్తే భిక్షగా ఆయన పొందాడు, భిక్షగాడు అనే ఉద్దేశం నాది కాదు, కాకపోతే మీరు ఇట్లా అన్నారు కనుక నేను అట్లా ఫ్లోలో మాట్లాడేశాను. ఒక్క చిన్న కన్ఫర్మేషన్ పోస్ట్ పెడితే, మాట్లాడకపోయినా చిన్న ఒక పోస్టు రాసి పెట్టిన క్రైస్తవులైనటువంటి వారు ఈ మాట్లాడేవారు కాదు. అహం అడ్డొచ్చింది, ఇగో దాన్ని కవర్ చేసుకోవటానికి తప్పుగా మాట్లాడి, ఆ తప్పుగా మాట్లాడింది నేను తప్పుగా మాట్లాడానని చెబితే ఎక్కడ షేముగా ఫీల్ అయ్యి జనాల మధ్య ఎక్కడ షేమ్ అవుతామో అన్న ఫీలింగ్తో ఈయన తప్పును కవర్ చేసుకోవటానికి మళ్ళీ 24 తప్పుగా మాట్లాడుకొస్తున్నాడు. 24 విషయాలు మళ్ళీ తప్పుగా వక్రీకరణ చేసుకొస్తున్నాడు వాక్యాన్ని. నేను ఫ్లోలో మాట్లాడేశాను, నా ఉద్దేశం అది కాదు, యేసునాయన కొరకు పీక కోసేసుకుంటాను, ప్రాణాలైన ఇచ్చేస్తాను అంటున్నావుగా అన్న వ్యక్తివి ఇప్పుడు జ్ఞానం ఉండాలి కదా. నేను ఫ్లోలో మాట్లాడానులే, అసలు ఆయన భిక్ష ఎవడో మనిషి రెచ్చగొడుతున్నారు, ఎవరో ఏదో అంటున్నారు, అందుకని మనం కఠినంగా క్రీస్తుని మాట్లాడదామా? తప్పు కదా. ఆలోచించు ప్రసన్న బాబు. మాట్లాడితే నీ పిల్ల చేష్టలు పిల్లతనం బయటపడుతుంది. తండ్రిని కుమారుని ఒప్పుకొనని వాడు Kreesthu విరోధి అంటే అసలు అర్థం ఏంటి? నువ్వేం అర్థం తీసుకుంటున్నా? ఇప్పుడు ఈ మాట్లాడిన 12 మంది ఫోటోలు వేసావుగా, ఈ డజన్ మందో 10 మందో 12 మందో వీళ్ళంతా Kreesthu విరోధులా? లేదు త్రిత్వ సిద్ధాంతాన్ని ప్రతిపాదించేవాళ్ళు Kreesthu విరోధులా? Kreesthu విరోధులు అంటే అసలు అర్థం ఏంటి? త్రిత్వ సిద్ధాంతవాదుల ఉద్దేశం ఏంటి? యేసు క్రీస్తును గొప్పగా చూపిస్తున్నారు నీకంటే, నువ్వు కాస్త తక్కువ చేసి చూపిస్తున్నావు. నీకు అర్థం కావట్లేదా? Kreesthu విరోధివి నువ్వే. క్రీస్తును తక్కువ చేసేవాడు Kreesthu విరోధ, క్రీస్తును ఎక్కువగా చేసి యేసు సమానుడు అంటున్నాం, గొప్పవాడు అంటున్నాం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఒక్కటే అంటున్నాం. అంటే యేసును మేము హెచ్చిస్తున్నాం. మరి నువ్వేం చేస్తున్నా? కొంచెం తక్కువవాడని క్రీస్తుకు విరోధంగా మాట్లాడుతుంది నువ్వే. తక్కువవాడు తక్కువవాడు కొంచెం తక్కువవాడు, నిశ్చయం ఆయనకి లేదు, ఆయన పుట్టాడు, వెళ్ళాడు, చనిపోయాడు, వచ్చాడు, తక్కువ చేసి మాట్లాడుతుంది నువ్వే, క్రీస్తుకు విరోధంగా మాట్లాడుతుంది నువ్వే. కానీ మళ్ళీ ఏమి కవరప్పులు చేస్తున్నా? ప్రజల్ని మోసగించడానికి, BOUIకి సంబంధించిన యవనస్తులను పాడు చేయడానికి. వాళ్ళు Kreesthu విరోధులు, వాళ్ళకి మనం బుద్ధి చెప్పాలి. అరే క్రీస్తుకు మహిమ ఘనత ప్రభావాలు తెస్తూ ఆయన దైవత్వాన్ని హెచ్చిస్తుంది త్రిత్వ సిద్ధాంతవాదులు, త్రియేక దేవుడని నమ్మేవారు. మీ నమ్మకం ఏంటి? Kreesthu తక్కువ, పరిశుద్ధాత్మ ఇంకా తక్కువ. అంటే క్రీస్తుకు విరోధి ఎవరు? నువ్వే. Kreesthu విరోధివి నువ్వే. తమ్ముడు, నీకు అర్థమవుతుందా? తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా?
వెర్రి వెంగళప్పలా ఉన్నావు, అమాయకుల్లా ఉన్నావు, లేదా నీ తప్పును కవర్ చేసుకోవటానికి ఇలాగా మాట్లాడుతున్నావా? నాకేం అర్థం కావట్లే. నిన్ను ఎలా ఎస్టిమేట్ చేయాలో, నిన్ను ఎలా ఊహించుకోవాలో, నీ స్టెబిలిటీ ఏంటి, ఆత్మీయ పరిస్థితి ఏంటన్నది ఎట్లా డిసైడ్ చేసుకోవాలో అర్థం కావట్లే నాకు ఇంకా. ఎందుకంటే నువ్వు కొత్త వ్యక్తివి. ఒకవేళ 25-30 సంవత్సరాల నుంచి మీ తండ్రి గారు పరిచర్య చేసి ఉండొచ్చు, Boui స్థాపించి ఉండొచ్చు, ఛాలెంజ్లు విసిరుండొచ్చు, అంతవరకు రెస్పెక్ట్ ఇస్తుంది క్రైస్తవ సమాజం. మిమ్మల్ని ఎక్కడ తక్కువ చేయలేదే. కేవలం తప్పు మాట్లాడావు కనుక క్రైస్తవులు కలిగించుకుని మాట్లాడుతున్నారు, ఇది తప్పు కదా అని. నేనే తప్పు మాట్లాడితే నన్ను మాట్లాడతారు. అందుకనే నేను కరుణాకర్తో డిబేట్ చేశాను, Hamara ప్రసాద్ గారితో డిబేట్ చేశాను, రాధా మనోహర్తో డిబేట్ చేశాను, ముస్లింలతో డిబేట్ చేశాను, నన్నే తప్పు పడతారా అంటే అని నేనంటే అది నాదే తప్పు. అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. Kreesthu విరోధిగా ప్రవర్తిస్తుంది మీరే. కానీ మళ్ళా Kreesthu విరోధులకు బుద్ధి చెప్పాలి, Kreesthu విరోధులకు బుద్ధి చెప్పాలి, Kreesthu కోసం ప్రాణమిస్తా అంటూ మళ్ళా ఇటు మాట్లాడుతున్నావు, అటు మాట్లాడుతున్నావు, ఇటు మాట్లాడుతున్నావు. అసలు ఏంటి నీ స్టాండ్ ఏంటి? అయ్యో తమ్ముడా, ఆలోచించుకో. Thank you అండి. God bless you. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.